హాయ్ అండి అందరికీ. ఇంకా అక్కడ నాగేశ్కొండ నుంచి అయితే బయలుదేరి వచ్చేసాము. బండిలోనే కాబట్టి తొందరగా వచ్చేసామన్నమాట. పుష్పగిరికి వచ్చాము. మాకు ఇవన్నీ దగ్గరగానే ఉంటాయి కానీ మాకు చూసేదానికి ప్రాప్తం ఉండదు అనుకుంటా. ఒక రోజుకి పోయి ఇవన్నీ చూసుకొని రావచ్చు, కానీ ఏంటంటే మా వాళ్ళకి టైం కుదరదు ఇంత దగ్గరుండేటి చూసేదానికి కూడా. ఇది కూడా మేము ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది పుష్పగిరి గుడి గుడి అనమాట. ఇది ఏరు పాడుతుంది ఇక్కడ అనని వేరే వాళ్ళని అంటే నేను వచ్చాను ఇక్కడికి, చూద్దాము మీకు కూడా చూపిద్దాము అని అయితే ఇక్కడ ఒక సిచ్యువేషన్ అయితే జరిగిందనమాట. అదేందనేది మీరే చూడండి, మీకు వీడియో తీపిచ్చే చూ చూపించేదానికి ఏం జరిగిందనేది.
బావా
నీకేమే నీకు కళ్ళు కానరాలేదు నీ వీడియోలలో తీసి పక్కన పోయి పక్కకు రావు.
ఇది కాదు.
నాకు మామ అనేది వినపడుతుంది. చేప ఎంత పడుతుంది పెద్ద పెద్ద
కాదు, మామ సైజు ఉందా? కాలు ఈడ పెట్టాలే అనుకో, దాని మీద పెట్టా.
ఇది ఎంత తెలిసిన ఐదు కేజీలు ఆరు కేజీలు చేప మూడు వందలు అటు నాలుగు వందలు. అదే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి పక్కన. ఇటు పట్టింది, ఇటు తిరుగు, ఇట్లా ఇటు తిరుగు అది.
చూసినారు కదా, అసలు ఆ నీళ్ళు పడే సౌండ్కి నాకు కళ్ళు తిరిగినట్టు అయిపోయిందనమాట. ఇక్కడ పెట్టాల్సిన అడుగు అక్కడ పెట్టేసిన. ఇంక అప్పటి నుంచి ఇంక ఆయన తిట్టడమే తిట్టడం అనమాట మా ఆయన అయితే. ఇంక నీకు కళ్ళు కాని రాలేదా ఏడ అడుగు పెట్టేది అని అని చెప్పి యువతలు పెట్టుకుంటే అవతలు పెట్టినంటే పడిపోయిండేదాన్ని అవతలకి. అసలే నాకు భయం అనమాట, ఎక్కువ నీళ్లు పారే సౌండ్ అది అంటే కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఒక అన్న అయితే చేపలు ఏం పడుతున్నాడంటే నిజంగా అంత పారే నీళ్ళల్లో కూడా ఆయన కింద కాళ్ళకి జారకుండా సాక్సులు వేసుకున్నాడు. టిప్పుకి నాలుగైదు పడుతున్నాయండి. ఇసురు వలలు ఉంటాయి కదా, ఆ ఇసురు వలలతో వేస్తున్నాడు అనమాట. కాకిగిన్నెలు అలాంటి చేపలు ఉంటాయి కదా, అవి అయితే పట్టడం అసలు తీసి తీయడం లేదు ఆయన. ఓన్లీ పక్కెలు అలా ఉంటాయి కదా, గండెలు అలాంటి చేపలు అయితే ఆ రకం చేపలు మాత్రమే పట్టుకుంటున్నాడు అనమాట ఆయన చేపలు అయితే. ఒక మేము ఒక అర్ధగంట అలా ఉండింటాం అక్కడ. ఆ అర్ధగంట లోపలనే ఆయన ఎన్ని చేపలు పట్టినాడంటే నిజంగా ట్రిప్పుకు రెండు మూడు రెండు మూడు పడుతూనే ఉన్నాయి చేపలు. ఎంత బాగా పడుతున్నాడు అంటే అంత బాగా పడుతున్నాడు ఆయన. పడుతున్నాడు తీర్చినాడు, పడుతున్నాడు తీర్చినాడు. మా ఆయనకైతే ఇంకా చేపలు పట్టడం అంటే అంత పిచ్చి అనమాట. ఆయనకి చేపలు పడకపోయినా చేపలు పట్టడం అంటే బో సరదా, భలే ఇష్టం ఆయనకైతే. మా ఆయనకి మేము దేవుడి దగ్గరికి వెళ్ళాం కాబట్టి తీసుకోకూడదని తీసుకోలేదు, లేకపోతే ఆ పారే నీళ్ళకి ఎదురెక్కుతున్నాయంటే చేపలు పైకి ఎగిరి కిందికి దుంకుతున్నాయి అన్నమాట.
కి
అంత పడుతున్నాయి చేపలు అయితే, భలే బాగా పడుతున్నాయి.
బా.
చేపల కూర పెద్దగా ఏం తినడు కానీ పట్టడం ఇష్టం అనమాట బాగా. చాలా రోజుల నుంచి అనుకుంటా పట్టడం ఇష్టం. ఇంక అక్కడ ఒక అర్ధగంట ఉండి ఇంక ఈడికైతే గుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇంక గుడి దగ్గరకు వచ్చి దీపాలు అవి పెట్టుకుందామని చెప్పి వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పటికి గుడి మూసేసి ఉన్నారు. లోపలికి వెళ్ళి చూసుకుందాంలే అని చెప్పి అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. అందరూ అయితే వెళ్తున్నారని చెప్పి ఈ లోపల దీపారాధన పెట్టేసుకుందాం మనము, ముగ్గు వేసేసి దీపం వెలిగించేద్దాంలే అని అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. లోపలికి వెళ్ళంగానే అక్కడ అందరూ పెట్టేసినారు, పెట్టేసి వెళ్ళిపోయినారు. మేమే కొంచెం లేట్ అనమాట. అప్పటికి గుడి ఇంకా తీయలేదని చెప్పి అందరూ క్యూలోకి వెళ్ళి నిలబడుకున్నారు. ఇంక సరే మనం దీపం పెట్టేసి లోపలికి వెళ్దాంలే అని అయితే అనుకుంటున్నాం అనుకొని మేమైతే దీపాలకి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఈ లోపల స్వామి వచ్చేసరికి మూడు మూడున్నర నాలుగు అలా అవుతుంది అయితే చెప్పారనమాట అక్కడైతే. ఇది అయితే పుష్పగిరి మనకి దక్షిణ కాశీ అంటారు కదండి, కాశీ తర్వాత ఈ పుష్పగిరి అని అంటారు. నాకు నాకు తెలిసినంత వరకు అయితే అదే అనమాట. ఆ కాశీ ఎలాగో ఈ పుష్పగిరిలో ఉండే స్వామి కూడా అలాగే అని అనుకున్నాను నేను. అనుకోవడం అంటే విన్నానమాట. అదే పక్కనైతే ఏరు, నేను ఇందాక చూపించాను కదా, ఆ నీళ్ళన్నీ ఇటు సైడ్కే వస్తాయి. ఇంతకుముందు ఇదే పాత దోవంట, ఇక్కడ నుంచి నడుచుకుంటూ స్వామివారి దగ్గరికి అయితే వచ్చేవాళ్ళంట. ఇప్పుడైతే నీరు ఏరు పారుతుంది కదా, అలాగ వచ్చేదానికి కుదరదంట, తిరుక్కొని లోపలికి రావాలి, వేరే రూట్ అయితే ఉంది, అక్కడి నుంచి రావాలంట. అవతల ఉండేది పుష్పగిరి అసలు ఊరన్ ఊరనమాట. యువతలు ఉండేది ఏటికి యువతలు ఉండేది స్వామి, అవతల ఊరుందనమాట. ఇప్పుడు వాళ్ళు రావాలన్నా కూడా అటు తిరుక్కొని రావాలంట. ఇప్పుడు నీరు పారకుండా అంటే ఈ ఏటిలో నుంచి మధ్యలో వచ్చేస్తారంట. నీరు పారేటట్టయితే మాత్రం ఖచ్చితంగా రాలేరంట, తిరుక్కొనే రావాలంట. ఇక్కడ చెన్నకేశవ స్వామి ఉంటారు అని అన్నారు, కానీ నేనేమన్నానంటే శివుడే కదా ఉండేది అని నేను చెప్పాను. వచ్చేటప్పుడు మాకైతే డిస్కషన్ అదే జరిగిందనమాట బండ్లలో వచ్చేటప్పుడు. ఇక్కడ ఉండేది వెంకటేశ్వర స్వామి కాదు, శివయ్య ఉండేది అని నేనంటాను, కాదు చెన్నకేశవ స్వామి ఉంటాడని మా వాళ్ళు అన్నారు. కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, శివయ్య ఇద్దరు ఉన్నారనమాట. ఈ డిస్కషన్ ఎందుకు జరిగిందంటే మేము కూడా ఇదే ఫస్ట్ టైం రావడము, ఎలాగో వచ్చాం కదా దగ్గరే అని అన్నారని ఈ రెండు చూసుకొని వెళ్దామని చెప్పి ఇవాళ అయితే వచ్చాము అని అయితే ఆ రోజు వెళ్ళామన్నమాట. కొంచెం దగ్గరే కదా, మళ్ళా మళ్ళా రావాలంటే రాలేరు, మీరు తోడుకొని రాలేరు అని నన్ను భంగపడితే మా వాళ్ళు తోడుకొని వచ్చారు. నేను ఇంటి దగ్గర నుంచి కొంత సామాన్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇలా కార్తీక మాసం అయితే ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఒక బాక్స్ అయితే తెచ్చుకున్నామంటే అన్నీ దాంట్లో వేసేసుకొని నీట్గా చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే అన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని అయితే కవర్లోంచి తీసుకొని వచ్చేస్తామన్నమాట. నాకు తెలిసిన కాడికి నేను అన్నీ రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను. కానీ దీపాలు అవి వెలిగించాలి అంటే ఖచ్చితంగా మా ఆయన చేతనే వెలిగించుకుంటాను. ఎప్పుడైనా సరే నాకు తెలిసినప్పటి నుంచి భర్తనే వెలిగియాలంటారు కదా, అందుకని చెప్పి ఎప్పుడు వెలిగించినా సరే మా ఆయన చేతనే వెలిగించేదాన్ని. ఆడ మా ఆయన వెలిగించాడు కదా అని చెప్పి ఇంక నేను నేను వెలిగిస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే నేను వెలిగించమంటే వద్దు నువ్వే వెలిగించు, ఆడ వెలిగించాను కదా అని అన్నాడు అనమాట. అంటే నాగేశకొండలో నేను వెలిగించి టెంకాయ కొట్టాను కదా, ఈడ నువ్వే వెలిగించి కొట్టేసేయి అని అయితే అన్నాడు ఆయన. ఇంక అందుకని చెప్పి నేనే వెలిగిస్తున్నాను. నాకు తెలిసిన కాడికి నేను చేసుకుంటున్నాను అబ్బా, తెలియనాటి మనకి ఎందుకు చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటున్నాను. తప్పులు ఒప్పులు అన్నీ ఆయనే చూసుకుంటాడు అనే నమ్మకంతో అయితే చేసుకుంటున్నాను. ఒక మనం ఎవరికి ద్రోహం చేయాల్సిన అవసరం లేదు, ఒకరిని చెడు కోరాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే చాలు. మన వెనకాల చాలామందే చాలా మాట్లాడతారు, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. మా వాళ్ళు కూడా నవ్వుతారబ్బా నన్ను ఒక్కొక్కసారి ఈ వీడియోలు చూసినప్పుడు నా ముందరికే వచ్చి నాతోనే మాట్లాడుతూ నవ్వుతారు, నువ్వేంటి అలా ఇలా అని చెప్పి నవ్వుతారు. అవన్నీ ఏం నేను పట్టించుకోవాలనుకోవడం లేదు. ఒక ఇంతకుముందు భలే ఫీల్ అయ్యేదాన్ని, అలా నాతో ఎవరైనా మాట్లాడితే కన్నా నువ్వు వీడియోస్ చేస్తున్నావు భలే చేస్తున్నావు అదే ఇది అని కావాలనే నన్ను అనేవాళ్ళు అనమాట. అవన్నీ పట్టించుకోకూడదు అనని డిసైడ్ అయ్యి నేను అవన్నీ ఏం పట్టించుకోవడం లేదు, నా పని నేను చేసుకుంటూ పోతున్నాను అనమాట. వాళ్ళు అనేవాళ్ళు ఎవరైనా సరే ఒక్క వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. నేను చేసేంత నేను చేస్తున్నంత సామర్థ్యం కూడా వాళ్ళకి లేకే కదా నన్ను మాట్లాడుతూ ఉండేది, వాళ్ళు చేయలేకే కదా అన్న ఒక ఫీలింగ్తోనే నేను ముందుకు వెళ్ళిపోతున్నాను అనమాట. ఎవరిని అస్సలు పట్టించుకోవడం లేదు, నా పని నేను చేసుకుంటూనే పోతున్నాను. ఎవరైనా ఏదన్నా అంటే మాత్రం నా సక్సెస్ తర్వాతే మాట్లాడదలుచుకున్నాను అనమాట. ఏదో ఒకరోజు ఖచ్చితంగా శివయ్య అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా నేను చేయగలుగుతాను, నేను సక్సెస్ దీంట్లో వస్తుంది అనే నమ్మకం అయితే నాకు ఉందన్నమాట. అది ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి నేను క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనిపించింది నాకు. ఆ దేవుడి మీద భారం వేసేసి నా పని నేను చేసుకుంటూ పోవడమే. ఇక్కడ గుడులు ఏము ఎట్టున్నాయంటే నిజంగా నాకు దిమ్మ తిరిగిందండి, భలే బాగా అనిపించింది. ఇంత దగ్గర నుంచి ఒక్కొక్క శిల్పం చూస్తూ ఉంటే గన నాకు అస్సలు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే మనసుకి ఏ ఫీలింగ్ లేకుండా అయిపోయిందండి. అంత నిమ్మలం అయిపోయిందనమాట మనసంతా. ఒక్కొక్క శిలను చూస్తూ ఉంటే గన అక్కడ చెక్కినది నాకు అదే తదే పనిగా చూడాలనిపించింది అనమాట. అంత బాగా అనిపించినాయి, ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఎప్పటి గుళ్ళో కదా ఇవి అని అనిపించింది అనమాట. దీని గురించి చరిత్ర అయితే నిజంగా నాకు ఏం తెలీదు, గుడి పేరు తెలుసు, రావాలని అనుకున్నాను. ఆ శివయ్య అనుగ్రహం లేని నేను రాలేను అనుకున్నాను, ఆయన అనుగ్రహించాడు, నేను వచ్చేసాను అనమాట. నాకు నిజంగా ఒక్కొక్క శిల్పం ఇవి ఎలారా బాబు చెక్కారు అనంత ఇది అనిపించింది అనమాట. ఇలాంటివన్నీ చూసినప్పుడే మంది మన తెలివి ఏం అసలు ఏడిపోవాలి వీళ్ళ తెలివితో పోల్చుకుంటే అనంత ఇది అనిపించింది అనమాట. చిన్న చిన్నవి కూడా ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉంటాయంటే చూడ్డానికి అంత నీట్గా అంత క్లీన్గా ఉంటాయన్నమాట. అంత బాగా నచ్చుతాయి. ఎలా చెక్కుతారో కదా అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారో ఏమో అని అన్న ఇదైతే కలిగిందనమాట నాలో. ఇలాంటి పాత ఈ పురాతనమైన గుళ్ళకు వెళ్ళాలి అంటేనే నాకు భలే ఇష్టము. ముందు నేను ఇలాంటివే చూసుకుంటూ ఉంటానన్నమాట. ప్రతి దాంట్లో ఏదో ఒక సత్యం అయితే కనబడుతుంది అన్న ఇదే అయితే నా మనసులో ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా తిరుమలలో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారనమాట. లోపల ఎంత బాగున్నాడో. ఈడు చూసారా, నారాయణుడు శేషతల్పం మీద పనుకో ఉంటాడు కదా, సేమ్ అలాగే ఉన్నారనమాట స్వామి. ఎంత ముద్దుగా ఉన్నారో, ఫేస్ మొత్తం అంత నీట్గా అంత క్లీన్గా ఉన్నారు. స్వామి పనుకొని ఉంటే అమ్మవారు కింద కాళ్ళు నొక్కుతూ ఉంటారు కదా లక్ష్మీదేవి, సేమ్ అలాగే ఎంత నీట్ ఫినిషింగ్ ఉందంటే నిజంగా చూడడానికి అంత బాగా అనిపించింది నాకు అయితే. నిజంగా భలే బాగా అనిపించింది. ఈడ ఉండేది ఇంకా నాట్యం చేస్తూ ఉంటే ఎలా ఉంటాడో అలా ఉందన్నమాట.
శివయ్య
అంత బాగా అనిపిస్తున్నాయి ఒక్కొక్కటి కూడా, నాకైతే భలే బాగా అనిపించింది అనమాట. పర్టికులర్గా చాలామంది ఇలాంటివన్నీ చూడరు, దర్శనం చేసుకున్నామా అంటే వెళ్ళిపోయినామా అంటారు. నాకైతే ఇవన్నీ ప చూడాలి, ప్రతి ఒక్కటి చూడాలి అన్న ఇది అయితే ఉందన్నమాట. ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, భూదేవి అమ్మవారు ఉంటారు కదా, వాళ్ళిద్దరితో పాటు ఉన్నారనమాట. భలే బాగా అనిపించింది నాకు. ఇది స్వామివారిది పానమట్టము, ఇంకా కింద ఇటుపక్క సైడ్ ఉంటుంది కదా.
శివయ్యకి
శివయ్యకి అభిషేకం చేసినప్పుడు అక్కడి నుంచి అభిషేకం నీళ్ళు అవి వస్తాయి కదా, అవి అన్నమాట ఇక్కడైతే వచ్చేది. నాకు భలే బాగా అనిపించింది. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే, చాలా పాత ఇలాంటివన్నీ చూడాలండి మనం నిజంగా చెప్పాలంటే. ఇలాంటివన్నీ చూడాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి అని అంటే ప్రతి ఒక్కటి ఇలాంటివన్నీ చూస్తేనే అర్థమవుతుంది మన హిందుత్వంలో ఎంత గట్టితనం ఉంటుంది అని అనేది. ఇక్కడ వచ్చేసి అందరూ గుడి లోపల రాళ్ళు అయితే వేస్తున్నారండి. పైనుంచి రాళ్ళు అయితే వేస్తున్నారు. అక్కడి నుంచి రాళ్ళు వేస్తే కింద హోల్లో అయితే పడితే అవి మనం అనుకునేవి జరుగుతాయంట. అదైతే ఇక్కడ ఉంది, నేను చూపిస్తాను చూడండి క్లారిటీగా. నాకు కూడా తెలీదు, అక్కడికి వచ్చిన తర్వాత అందరూ వేస్తూ ఉంటే ఏంటది అని అయితే అడిగితే వాళ్ళు ఆ మాట చెప్పారనమాట. ఒక మూడు చిన్న రాళ్ళు తీసుకొని ఆ హోల్ దగ్గర నుంచి కిందికి వేస్తే ఆ హోల్లో పడితే అది మనం అనుకునేవి జరుగుతాయంట. అందుకని చెప్పి ఒక చిన్న రాళ్ళ కోసం అయితే పోతున్నాం మేము. ఇక్కడ రాళ్ళు అనేటివి ఏం లేవు అంతా. ఇక్కడ కూడా తాగి ఇలాంటివన్నీ వేయకూడదండి గుడి లోపల. పేపర్లు, వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ వేయకూడదు మనము. డస్ట్బిన్ ఉంది పక్కన, అక్కడ వేసేసుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా సరే. ఇక్కడ చూసారా, ఎక్కడా లేనిది ఇక్కడ బ్రహ్మదేవుడు విగ్రహం అయితే ఉందండి. భలే బాగా అనిపించింది అనమాట నాకు. చూసారు కదా, ఇంతవరకు ఎప్పుడన్నా ఎక్కడైనా చూసుంటారా మీరు బ్రహ్మదేవుడు గుడి అయితే, విగ్రహం అయితే? నేను ఇది ఫస్ట్ టైం అనమాట చూడడము. ఇంక చుట్టుపక్కల ఎక్కడా లేరు, ఆడ ఒక్కచోట మాత్రమే ఆ బ్రహ్మ బ్రహ్మదేవుడి విగ్రహం అయితే కనిపించింది.
ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు పైనుంచి రాళ్ళు వేస్తే కింద పడతాయి అంటారు కదా, అవే అన్నమాట. నా మీకు పడ్డాయా లేదా, మీరు ఎప్పుడన్నా ఇది ట్రై చేశారా లేదా ఇక్కడికి వెళ్ళినప్పుడు అనేది మీరు క్లియర్గా నాకు చెప్పండి. ఇక్కడ స్వామిని నేనైతే నీట్గా తీ చూసేదానికి నాకు భలే బాగా అనిపించింది అనమాట. అందుకని ఇంకొకసారి వెళ్ళి తీసుకుంటున్నాను. మా ఆయన అయితే ఒకటేమైనా రమ్మంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ మాకు రాళ్ళు పడ్డాయా లేదా అనేది నేను మీకు రియల్గా చూపిస్తాను చూడండి వీడియోలో ఎన్ని రాళ్ళు పడ్డాయి అని అని చెప్పి. నేనైతే మూడు రాళ్ళు వేశాను, మిగతా వాళ్ళు ఎన్ని వేసారు అంటే చూపిస్తాను.
చూడు, అదే రంగం ఎట్ట తీచ్చండ చూడు, ఎట్ట తీచ్చండ చూడు.
పడింది ఒకటే, ఫస్ట్ పడింది.
కాదు కదా నీకు ఎవరు చెప్పినా కాయలు పెట్టాలని.
రెండు.
మరి మీరు టైం పాస్కి ఎందుకు పక్కన వస్తాము? అయిపోయింది.
ఉమ్, ఇంకేం పో. మూడు.
మూడు మూడు పడింది.
ఆయనకి ఆయన తీస్తాడు ఆయనకి.
ఒక్క జస్ట్ అటు పెట్టేసేసాను బాలా ఇదో.
అట కాదు, అట్లా
నువ్వు బాగా చదువు రావాలని చెప్పి ఆడ పెట్టి కాయని ఇట్ట పెట్టి వదిలేను, పెట్టుకుంటారు కదా.
పడింది పడింది.
ఏడబడింది?
కింద గుండు ఉంది, దాంట్లో కూడా పెట్టుకో. బాగా చదువు రావాలని నేను బాగా నీ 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 ఎట్ట పెడితే అట్లా.
సరే.
డబ్బులు కూడా వేసిండ్రు సురేష్. పల్లా ఒకటి కూడా ఒకటి పడింది. ఒకటేనా?
చూసారు కదా, నాకు మూడు మూడు రాళ్ళల్లో ఒక రాయి పడింది అనమాట. మా ఆయనకైతే ఐదు రాళ్ళల్లో మూడు రాళ్ళు పడినాయి. నేను మా ఆయన్ని అడిగాను ఏం కోరుకున్నావు అని చెప్పి చెప్ అడిగితే మనము కోరుకునేది చెప్తే జరగదు, అందుకని నేను చెప్పను అని అయితే అన్నాడనమాట మా ఆయన. ఇదే అనమాట ఆ గుడి. లోపల కూడా ఉండేది శివయ్యే. ఇక్కడ కూడా అక్కడ చాలామంది ఇదే జరుగుతూ ఉంది, ఇదే చేస్తూ ఉన్నారనమాట. మాకు కూడా సరేలే అనిపించి మేము కూడా అక్కడికి వెళ్ళి వేసాము. అను అదే చెప్పాను కదా, మనము అనుకొని అక్కడ చెప్తే జరగదు అని అని చెప్పి అన్నారు కదా, అందుకని చెప్పి నేను చెప్పలేదన్నమాట. ఇక్కడ చూసారా, ఇది మొత్తం బిల్వ చెట్టు అనమాట. దీనికి కూడా కాయలు ఉన్నాయి. నారాయణుడు పైన పనుకొని ఎంత బాగున్నాడో అనిపించింది. మీకు కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ చాలా స్పష్టంగా ఉందండి, చాలా నీట్గా ఎంత బాగుందంటే స్వామి అంత బాగా కంటికి స్పష్టంగా కనబడుతున్నాడు, అంత బాగున్నాడు అనమాట. ప్రతి ఒక్కరున్నారండి. నారాయణ అవతారంలో ఎన్నైతే ఉన్నారో అంతమంది ఇక్కడ శిల్పాలలో ఉన్నారు. మీరు గమనించినారో లేదో నాకు తెలీదు. నరసింహస్వామి విగ్రహ ఆడ చూడంగానే మా ఆయనకి ఇంకా నరసింహస్వామి అంటే అంత బాగా నచ్చుతాడో ఆడ అంత బాగా స్పష్టంగా కనపడింది అనమాట. ఇంకా గుడి కిందికి రాగానే ఇక్కడ అమ్మవారు పైన ఉంది కదా, గజలక్ష్మి అమ్మవారు ఉన్నారు. లోపల పోయి చూస్తే ఏంటి ఇది అని చూస్తే పెద్ద పాదం అండి. సేమ్ పాదం ఎలా ఉందో అలా ఉందన్నమాట. అమ్మవారు అయితే పైన గడప పైన ఉన్నారు. ఇంకా లోపలైతే ఇలా లోపల కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. అమ్మవారు గజలక్ష్మి అమ్మవారు ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉందన్నమాట. ఆ లోపల ఏం ఎవ్వరు లేరు, సరే ఏం అనర్లే అని చెప్పి మేమైతే లోపలికి వెళ్ళాము. దీపం పెట్టేస్తున్నారు ఇక్కడ స్వామివారు. ఇది ఏంటనేది నిజంగా తెలియదు మాకు, అక్కడ బోర్డు కూడా లేదు, కానీ సేమ్ పాదం ఉందన్నమాట అక్కడ. ఇది ఖచ్చితంగా స్వామి పాదమే అనుకుంటున్నాను నేనైతే నిజంగా. చూసారు కదా, ఇక్కడ స్వామి పాదం ఎలా అయితే ఉందో అలాగే ఉందన్నమాట, సేమ్ అదే విధంగా ఉంది. ఇది ఇప్పటిది కాదండి, చాలా సంవత్సరాల నుంచే ఉన్నట్టు కనపడుతుంది అనమాట మనకి, కొత్తదైతే అస్సలు కాదు. చూసారు కదా, మొత్తం అంతా కూడాను ఎలా ఉందంటే లోపలికి పోగానే ఒక పాజిటివ్ ఎనర్జీ మనకి ఎలా అయితే ఉంటుందో అంత బాగా అనిపించింది అనమాట. నిజంగా నాకు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళినా అట్ట అనిపించలేదు, కానీ ఈ గుళ్ళకి ఇక్కడికి వెళ్ళంగానే అంత పాజిటివ్ ఎనర్జీ అయితే అనిపించింది అనమాట. అంత మనసు నిమ్మలం ప్రశాంతంగా అనిపించింది. అప్పటిదాకా భారం అనేది ఉన్నది, ఇప్పుడైతే ఆ భారం అయితే తొలగిపోయింది నాకు అంతటితోనైతే అనిపించింది అనమాట. అంత బాగా అనిపించింది ఇక్కడికి వెళ్ళంగానే. చూసారు కదా, పాత అండి, మీరు చూసారో లేదో, కింద అయితే ఉంటుంది గుడికి కింద వైపుకి, మళ్ళీ ఇంకా కొంచెం రోడ్డు కిందికి వస్తే అక్కడ కిందికి దిగితే అక్కడైతే కనపడింది అనమాట మాకు ఇది. ఇంకా రెండు మూడు గుళ్ళు అయితే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి నేను.
మనకి
మనకి ఏంటంటే గర్భగుడిలో స్వామిని ముట్టుకునే అవకాశము చాలా తక్కువ మందికే ఉంటుంది. మనకైతే అసలు ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందో ఏమో తెలీదు నాకు. యాడైనా ఆయనే ఉంటాడు కదా అని చెప్పి నాకు ఇలా స్వామిని హత్తుకోవాలి, నా మనసులో బాధని మొత్తం చెప్పేసేయాలి అని నాకు ఎప్పటి నుంచో ఉండే. ఒకసారి భైరవకోనకి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే అయిందనమాట. ఎక్కడైనా ఆయన గర్భగుడిలో ఉన్న ఆయనే, ఇక్కడున్న ఆయనే అన్న ఫీలింగ్ అయితే నాకు ఎప్పటికీ ఉంటుందన్నమాట. నేను ఆ బాధను మొత్తం ఆయనతో చెప్పేసుకుంటాను ఆ రోజైతే. నాకు కనపడ కనపడ్డాడంటే చాలు నా బాధను మొత్తం, నేను చేసిన తప్పులు కానియచ్చు, ఒప్పులు కానియచ్చు, నేను పడ్డ బాధ కానియచ్చు, నా కుటుంబం గురించి కానియచ్చు, ప్రతి ఒక్కటి చెప్పేస్తాను నేను. తప్పు మనం తప్పు చేసిన తర్వాత ఒప్పుకోవాలి ఎప్పటికైనా అన్న ఫీలింగ్ అయితే ఉంది నాకు. పది మందికి చెప్పి మనం చెడ్డవ్వడం కాడికి, వాళ్ళ దగ్గర మనం అలసవ్వడం కాడికి, ఇలా స్వామిని మనం చెప్పుకొని ఆయన ఉన్నాడన్న నమ్మకంతో మనం చెప్తే ఖచ్చితంగా వింటాడు అని అయితే ఉందన్నమాట నాకు. నా ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అదే. ఇక్కడ చూసారు కదా, ఇంకా పాతవి అనమాట చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కాదు.
చాగంటి కోటేశ్వరరావు గారు కానీ ఇంకా చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఈ ముద్ర ఉన్న శివలింగాన్ని మనం చూడాలి అంటే ఎంతో భాగ్యం ఉంటే కానీ మనం చూడలేము అని అయితే ఉంటారు కదా. నిజంగానే అది నిజమేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీకు అనిపిస్తుందో లేదో ఇలాంటివన్నీ చూసినప్పుడు మీరు చెప్పాలన్నమాట నాకైతే కామెంట్లో. చాలా చాలా శివలింగాలు ఉన్నాయండి, చాలా చోట్ల స్వామి ఉన్నాడు. ఇక్కడ అక్కడ అని ఏం లేదు, ప్రతి చోట ఆయనే ఉంటాడనమాట. మనం నమ్మాలి అంతే. ఆయన ఉన్నాడు అనే నమ్మకంతో మీరు చేసే తప్పు కానీ ఒప్పు కానీ చూసుకొని చేసుకోవాలి. మనం ఈ తప్పు చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఆయన చూస్తాడు కదా అనే నమ్మకం ఉంటే మనం తప్పులు ఎప్పుడూ చేయము అని అనిపిస్తుంది. ఇంక సరే అని చెప్పి మేమందరం డిస్కషన్ చేసుకొని నీళ్ళల్లో దీపం మొదలు పెడతాం కదా, గంగలో అయితే దీపం మొదలు పెట్టాలైతే అనుకున్నాము. అక్కడ ఇంకా మనం తెచ్చుకుంటాం కదా ఇంటి దగ్గర నుంచి, ఆ క్యారియర్ అక్కడే మర్చిపోయి వచ్చేసామన్నమాట. ఇంకా అది పిన్ని అయితే అది తీసుకొచ్చింది. దాని తర్వాత దీపాలు వదిలిపెట్టేసి వచ్చేసాము.